హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఎలాంటి పొడులు ఏమీ లేకుండా ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే దొండకాయ టమాట కూర అండి. ముందుగా ఈ దొండకాయ టమాట కూర కోసం కావలసిన పదార్థాలు: దొండకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు దొండకాయ టమాట కూర చేసుకుందామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక ఇందులోనే పొడువుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను కూడా వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకొని ఒకసారి మొత్తం కలిసేదాకా కలుపుకొని దొండకాయ ముక్కలు మగ్గడానికి ఐదారు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. దొండకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసి కలుపుకోవాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారం మగ్గడం కోసం మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఉప్పు కారం మగ్గిపోయి ఆయిల్ కూడా పైకి వస్తుంది కదండి. ఇలా ఆయిల్ పైకి వస్తే మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం కొన్ని నీళ్ళను పోసుకొని ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దామండి. దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని గరం మసాలా మగ్గడానికి మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.